సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
Welcome to iDream media. నేను మీ తరుణ్ని. ఈ రోజు మనం వచ్చేస్తాం, ఎప్పటి నుంచి అందరూ వెయిట్ చేస్తున్న బాలయ్య అండ్ బోయపాటి గారి కాంబోలో వస్తున్న అఖండ 2 మూవీ గురించి. మరి రివ్యూ ఏదైతే ఉందో మనం ఇప్పుడే శ్రీరాములు థియేటర్కి వచ్చాం, ఇక్కడ తెలుసుకుందాం. అండ్ నెక్స్ట్ ఇంకొన్ని థియేటర్లు కూడా వెళ్దాం. మరి ఎలా ఉందో నా మాటల్లో వినకన్నా డైరెక్ట్గా వాళ్ళ మాటల్లోనే వినేయండి.
మన శివుణ్ణి గురించి తీశారు. మొత్తం మన సంస్కృతి గురించి, మన సంప్రదాయాల గురించి, ప్రతి దానికోసం ప్రతిదీ చెప్పారు. అసలు మన దేశంలో అఖండ అంటే సినిమా అనుకున్నాం, కాదు, సనాతన ధర్మం అని చెప్పింది. సనాతన ధర్మం కోసం ఈ సినిమా తీశారు. మనం మన భారతదేశాన్ని చాటుకోవాలంటే ఇటువంటి సినిమాలు చాలా తీయాలని బాలయ్యని కోరుతున్నాం. జై బాలయ్య, జై అఖండ సినిమా.
చూడు, ఒక వైపే చూడు, రెండో వైపు చూడాలంటే వద్దు, మాడిపోతావు, మసైపోతావు. కానీ రెండో వైపు akhanda2thaandavam. జై బాలయ్య. హలో my testing, అందరికీ నమస్కారం. ఇది సినిమా కాదు, అఖండ తాండవం. ఇది సినిమా కాదు, అఖండ తాండవం. ఇటువంటి సినిమా దేవుణ్ణి శివపార్వతుని చూసినట్టే ఉంది. ఇది సినిమా కాదంతే.
బాలకృష్ణ చూడాల, శివుణ్ణి చూసినాం.
బాలయ్య బాబు సినిమా దేవుడిది, ఆ దేవుడు మనల్ని కాపాడినట్టే. ఇది సినిమా కాదు, అఖండ తాండవం అంతే.
గొంతు పోయింది, నేను మాట్లాడలేను.
గొంతు రాసిపోయింది. రాత్రి 9:30 పోయిను, ఇప్పుడు వచ్చినాం. ఈరోజు సాయంత్రం చూస్తాం. ఇది సినిమా కాదు, that is Balayya Babu. జై జై బాలయ్య.
అన్నా, ఇది అఖండ 2 కాదు, సనాతన ధర్మం, సనాతన ధర్మం.
ధర్మం.
జై బాలయ్య, జై సనాతన ధర్మం, జై మోడీ.
జై జై బాలయ్య. ఇదో మొత్తం అన్ని మన దేశంలో అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు చూడాల్సిన మూవీ ఇది. దీన్ని అట్ట ఇట్ట మళ్ళీ మారవద్దు. జై బాలయ్య అంతే. బాయ్ మన కోసం, మన ధర్మం కోసం. ఇది ఒక్క బాలయ్య బాబుకే సాధ్యం అంతే. మీరు మళ్ళీ అటు తిప్పి ఇటు తిప్పి ఆ కులాలు ఈ మతాలు వద్దు. ఇది ఓన్లీ బాలయ్య బాబుకే సాధ్యం. ఆయన ఉండి లెక్క పెట్టడు. ఇట్లాంటి సినిమాలు రావాలా? ఇది హిందీ వాళ్ళు చూడాలా, తమిళ వాళ్ళు, మలయాళం వాళ్ళు, తెలుగు వాళ్ళు అందరూ చూడాల్సిన సినిమా. సూపర్ అంతే. జై బాలయ్య, జై బాలయ్య.
అఖండ అంటే సినిమా అంటే ఒకటే కాదు, అఖండ సినిమాలో దేవుణ్ణి చూపించారు. అసలు సినిమా ఫస్ట్ నుంచి ఇంటర్వెల్ నుంచి లాస్ట్ వరకు దేవుణ్ణి చూడాలంటే అఖండ చూడాలి ఒకటే.
4 గంటలకి బట్టలు ఇప్పి నించొని అఖండ సినిమా చూస్తే ఎంత వేడిగా ఉంటుందో తెలుసా? అట్లుంది సినిమా. జై బాలయ్య, జై బాలయ్య.
ఓర్ర మాస్, ఓర్ర మాస్ అంతే.
జై బాలయ్య, జై బాలయ్య,
జై జై బాలయ్య, జై జై బాలయ్య.
అది సినిమా కాదు బ్రదరు, తాండవం, అఖండ తాండవం. అబ్బా పిచ్చి పట్టుకోవాలంతే. కింద మిందావో పో, కింద మిందావో పో, కింద మిందావో పో, కింద మిందావో పో, అఖండ తాండవం. కానీ మన చిన్న మిస్టేక్ ఏంటంటే డిసెంబర్ 5న రిలీజ్ అయి ఉంటే బ్లాక్ బస్టర్ అంతే. డిసెంబర్ 5న రిలీజ్ అయి ఉంటే బ్లాక్ బస్టర్, ఇండా పెద్ద బ్లాక్ బస్టర్. ఇప్పుడు అది తాండవం, పిచ్చి పట్టుకోవాలంతే. పులుదాన్ని ఎక్కదు. Industry hit, industry hit. జై బాలయ్య. కింద మిందా ఓ పో, కింద మిందా ఓ పో.
సెకండ్ హాఫ్ మొత్తం బ్యాంగ్. అసలు ప్రీ ఇంటర్వెల్ నుంచి అఖండ మెయిన్ ఇంకా మొత్తం బ్యాంగ్ అనే చెప్పాలి. అదరగొట్టేశాడు Balayya. BB 4 BB combo super. So ఆ పాన్ ఇండియా లెవెల్ భయ్యా. నార్త్ వాళ్ళకి ఎక్కితే మాత్రం బట్టలు చింపేసుకుంటారు అట్లుంది అసలు. ఆ బీజిఎంకి స్క్రీన్లు చినిగిపోతాయి అనిపించింది భయ్యా సౌండ్కి. సూపర్.
శివుడు సీక్వెన్స్ ఉందని చెప్పన్నాను, నిజమేనా?
శివుడు సీక్వెన్స్ ఉంది భయ్యా. అంటే శివుడి సీక్వెన్స్ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. మామూలుగా వెళ్తే అంటే శివుడి సీక్వెన్స్ బాగుంటుంది. అంటే ఆ క్యారెక్టర్ ఎవరో కొత్త వాళ్ళు, కానీ చాలా బాగుంది. గూస్ బంప్స్ వచ్చినాయి శివుడు వచ్చినప్పుడు మాత్రము. అది ఎక్స్పీరియన్స్ చేయాలి, థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి. మంచి సినిమా భయ్యా, సూపర్. ఓవరాల్గా అవుట్ ఆఫ్ 5 4.5 ఇస్తా భయ్యా. Super movie. BGM worth, direction, action, hero. అసలు బాలయ్యని ఎలా చూపియాలో అలా చూపించాడు, ఒక పెద్ద అఘోరా లాగా. సూపర్. ఆది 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 యాక్టింగ్ కూడా సూపర్ ఉంది భయ్యా. నైస్.
సూపర్గా. అస్సలు ఇంత మటుకు ఇటువంటి సినిమా ఎక్కడ రాలా. బ్రహ్మాండంగా చేశాడు క్యారెక్టర్. మ్యూజిక్ సూపర్గా ఉంది, సినిమా హైలైట్.
సనాతన ధర్మం గురించి చెప్పింది మీకు
బాగుంది సార్, సనాతన ధర్మం బ్రహ్మాండంగా చెప్పాడు. అది ఏ క్లాస్గా చేసాడు సినిమా క్యారెక్టర్. ఓకే.
ఎలా ఉంది?
బాగుందన్న, సూపర్.
సూపర్ అన్న, చాలా బాగుంది మూవీ, చాలా బాగుంది. జై బాలయ్య.
బ్లాక్ బస్టర్ అన్న సినిమా, ఒక్కొక్క సీను గూస్ బంప్స్.
బాగుంది.
జై బాలయ్య, బాగుంది.
జై బాలయ్య, బాగుంది, సూపర్ హిట్.
సూపర్ హిట్ బొమ్మ. జై అఖండ.
చాలా బాగుంది, సూపర్. Thaman on duty.
ఎలా ఉంది?
చెప్పు.
హరహర మహాదేవ్.
బొమ్మ కన్నా.
బాగుంది భయ్య.
బాగుంది.
బొమ్మ blockbuster,
blockbuster hit.
Super Akhanda blockbuster. మంచు కొండలు దద్దరిల్లిపోతుంది.
బాగుంది, బాగుంది.
జై బాలయ్య.
మీరే ప్లే చేయాలి అందరూ బ్లాక్ బస్టర్.
బాగానే ఉందండి, బాగుందండి.
బాగుంది సినిమా, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా బాగుంది.
సినిమా బాగుంది.
బాగుందన్న. First half so good, second half కొంచెం సెకండ్ హాఫ్
బాగుందన్న, చూడొచ్చు. పర్లేదు, మూవీ బాగుంది, బాగుందన్న, చూడొచ్చు.
చాలా రోజుల తర్వాత బాలయ్య బాబు సూపర్ హిట్ కొట్టేసాడు సినిమా. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది సినిమా.
బాగుందండి సినిమా, బాగుంది, బాగుంది,
చాలా బాగుంది సినిమా, బాగుంది.
సూపర్ హిట్, బాగా సూపర్ హిట్.
సూపర్ మూవీ అన్న, జై బాలయ్య. నా భూకంపాలే.
Super
super
super super super record.
Super అన్న. బాలయ్య బాబుని ఇలా చూపించి బోయపాటి తప్ప ఎవడు చూపించలేడు. మళ్ళీ చెప్తున్నా, బోయపాటి బాలయ్య తీసిన సినిమాని నేను చెప్తున్నా. ఇంకా నాకు ఆ సినిమా చూసినంతసేపు నేను ఏం చేశానో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను చెప్పలేను, గూస్ బాంబ్స్ అలా వచ్చి నేను ఎగురుతూనే ఉన్నా. నేను జై బాలయ్య అంతే.
ఇలాంటి సినిమా చూడాలంటే ఏ హీరో కూడా తీయలేడు. ఇలాంటి మళ్ళీ రావాలన్నా కూడా కష్టం. బాలయ్య ఇలాంటి సినిమా బాలయ్యకే సెట్ అయింది. హిందువుల గురించి మంచిగా ఉంది, బాగుంది, చాలా చాలా బాగుంది సినిమా, బ్లాక్ బాస్టర్.